అయితే మీరు సీరియల్స్ గురించి మాట్లాడితే సీరియల్లో మీకంటూ కొన్ని ఇంపార్టెంట్ రోల్స్ ఉంటాయి. ఇప్పుడు కార్తీక దీపంలో you are the second hero, Nirupam గారి తర్వాత అంత క్రేజ్ ఉన్న అబ్బాయి మీరు.
Yeah.
And at the same time మిగతా సీరియల్స్ లో చూస్తే మెయిన్ లీడ్ చేస్తూ ఉంటారు మీరు హీరోగా. అయితే సడన్ గా సీరియల్స్ వదిలిపెట్టి మూవీస్ కి వెళ్ళారనుకోండి, ఇక్కడ ఉన్న ప్రయారిటీస్ అక్కడ ఉండవు. లైక్ ఎలా అంటే ఇందులో హీరోగా చేస్తే అక్కడ హీరోకి బ్రదర్ గా చేయాలి. కొన్ని అదృష్టం బాగుంటే కొన్ని మూవీస్ కి హీరోగా సెలెక్ట్ అవుతారు, but it will take lots of time.
అవుతారు, అవును.
అయితే ఇక్కడ అడగడానికి నేను ఏంటంటే మూవీస్ అక్కడ వెండితెరలో కానీ ఇక్కడ బుల్లితెరలో కానీ ఎవరైనా బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉందా? అంటే నెపో కిడ్డా మీరేమైనా?
ఏం లేదండి, సింపుల్, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు.
ఓకే,
సింపుల్ గా నా పని నేను చేసుకుంటాను, వెళ్తాను. ఇది కూడా అనుకోకుండా వచ్చాను ఈ ఫీల్డ్ లో కూడా. ఎప్పుడు ఏదో యాక్టర్ అయిపోవాలి నేను అది ఇది అని రాలేదు. సో బీటెక్ లో నా ఫ్రెండ్స్ నా ఫొటోస్ ఎవరికో షేర్ చేశారు. అక్కడి నుంచి నన్ను ఒక మూవీకి తీసుకున్నారు. సో అలా ఇండస్ట్రీలో ఎంటర్ అయిపోయాను. అక్కడి నుంచి వన్స్ ఎంటర్ అయిన తర్వాత ఏదో ప్రూవ్ చేసుకోవాలని చెప్పి అలా కంటిన్యూ చేస్తున్నాను.
ఎక్కడ మీ ప్రాపర్? ఎక్కడ?
కడప.
కడప. రాయలసీమ అబ్బాయా మీరు? రాయలసీమ అబ్బాయి వెళ్ళి కర్ణాటక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడా? ఎందుకు ఏరియాస్ దగ్గర దగ్గరగా ఉన్నాయని చెప్పేసి ప్లాన్ చేశారా?
అలా ఏం లేదు, ఏది ప్లాన్ చేసేది అనుకోకుండా జరిగిపోయింది అంతే.
సరే, ఆ కడప అబ్బాయి సడన్ గా కడప నుంచి హైదరాబాద్ అంటే ఈ సీరియల్స్ సినిమాలు అనేది ఈ ఫీల్డ్ లో ఇంట్రెస్ట్ ఎలా క్రియేట్ అయింది?
లేదు, బీటెక్ నుండి హైదరాబాద్లో ఉంటున్నాను నేను. సో బీటెక్లో ఆ ఫ్రెండ్స్ అలా సరదాగా షార్ట్ ఫిల్మ్ చేద్దాం అది ఇది అంటే షార్ట్ ఫిల్మ్ చేశాను. అక్కడి నుంచి ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. అక్కడ వ్యూస్ రావడం, అది ఆ short film release next day నాకు సీరియల్ ఛాన్స్ వచ్చింది మా టీవీలో.
వావ్, ఓకే. ఏంటి ఫస్ట్ సీరియల్ ఏంటి?
శ్రీనివాస్ కళ్యాణం మా టీవీ.
ఓకే, మంచి సీరియల్, రైట్. శ్రీనివాస్ కళ్యాణం. శ్రీనివాస్ కళ్యాణం తర్వాత ఇంకా వెనక తిరిగి చూసుకోలేదు అనుకుంటా.
కంటిన్యూ అలా
Almost each and every like అంటే ఒక ప్రాజెక్ట్ చేస్తూ డైలీ అంటే
రిటర్న్ త్రీ సీరియల్స్ కూడా చేశాను ఒక టైంలో నేను.
అలా ఎలా సెట్ అయిందండి? ఫిఫ్టీన్ డేస్ అక్కడ.
డే ఒకటి నైట్ ఒకటి అలా చేసుకుంటూ థర్టీ డేస్ షూట్లో ఉండేవాడిని అప్పుడు.
అవునా, ఓకే. ఇప్పుడెన్ని సీరియల్స్ చేస్తున్నారు?
ఇప్పుడు ఒకటి ప్రస్తుతానికి
ఇప్పుడు ఒకటేనా ప్రజెంట్? ఎందుకు వేరే ప్రాజెక్ట్స్ ఏది ఒప్పుకోలేదు?
పీస్ఫుల్గా ఉండాలనుకుంటున్నాను.
ఓకే, సో ఇంట్లో ఎలా ఉంటుంది కోఆర్డినేషన్? లైక్ అంటే ఇప్పుడు మీ పేరెంట్స్ ఏమో పక్కా రాయలసీమ, మీ ట్రెడిషన్ వేరుగా ఉంటుంది. అటు చూస్తేనేమో అక్కడ పక్కా కన్నడ. సో ఇద్దరికి కొన్ని యాక్టివిటీస్ అంటే లైక్ సాంప్రదాయాలు అనేవి కొన్ని కలవ్వు, లైక్ అంటే డిఫరెంట్ గా ఉంటాయి. సో పేరెంట్స్ ఎలా సాటిస్ఫై చేస్తున్నారు మీరు ఇద్దరు కలిపి, వాళ్ళ పేరెంట్స్ ని మీ పేరెంట్స్?
అంటే సాటిస్ఫై లేదు, వాళ్ళు కూడా మంచి అండర్స్టాండింగ్తో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని సో ఎలా ఎటువంటి ప్రాబ్లం రాలేదు మాకు. మా పేరెంట్స్ తరపు నుంచి కూడా ఎటువంటి ప్రాబ్లం రాలేదు.
వీళ్ళిద్దరికి ప్రాబ్లమ్స్ రావని ఎలా చెప్తారు? డెఫినెట్ గా లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఉంటదిగా.
లాంగ్వేజ్ ప్రాబ్లం అంటే వాళ్ళ మమ్మీ కొద్దిగా తెలుగు అర్థం అవుద్ది, సో అలా అర్థం చేసుకుంటారు. మా మమ్మీ మాట్లాడి వాళ్ళ మమ్మీ అర్థం చేసుకుంటారు.
ఓకే, ఈవిడ ఎప్పుడైనా మీ ఇంటికి అప్పుడప్పుడు వస్తూ మీ మదర్ కి కన్నడ నేర్పించే ప్రయత్నం చేయలేదా?
సో అలా బ్యాలెన్స్ అయిపోతుంది. అంటే మాట్లాడుతుంటారు, వస్తుంటారు మళ్ళీ మెల్లగా అంతే.
ఫుల్ ఫ్లెజ్డ్ గా వచ్చాక నేర్చుకోవచ్చు అనుకున్నారా?
అంతే.
Okay, right. So ఏంటి సార్ నెక్స్ట్ మీరిద్దరు కలిపి మళ్ళీ ఏదైనా ప్రాజెక్ట్ చేయడం ఏమైనా ప్లానింగ్ ఉందా?
ప్రజెంట్ అయితే శోభా బిజినెస్ స్టార్ట్ చేయబోతుంది.
ఓకే
సో దాని గురించి కొద్దిగా ఆ బిజీలో ఉంది. దాని తర్వాత చూడాలి ఫ్యూచర్లో ఇంకా.
ఓకే, అంటే తన్ని యాక్టింగ్ నుంచి కంప్లీట్ గా
లేదు, చేస్తుంటుంది, తర్వాత ఇది కూడా సైడ్ అంతే.
ఓకే, యాక్టింగ్ చేస్తూ యాక్టింగ్ తో పాటు బిజినెస్ కూడానా?
యా,
బిజినెస్ ప్లాన్ మీదేనా?
ఇద్దరిది.
ఇద్దరిది. సో చక్కబెట్టుకుంటున్నారు.
తన ఫ్రంట్ ఉంటే నేను బ్యాక్ బ్యాక్ నడిపిస్తాను.
ఓకే, మీరు స్లీపింగ్ పార్ట్నర్ అనమాట అంతే అందులో.
ఎస్,
అండ్ నెక్స్ట్ ఏంటి సార్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి?
ఇంకా ఏం అనుకోలేదండి, ప్రజెంట్ ఇది చేస్తున్నాను.
బిజినెస్ అన్నారు, ఏం బిజినెస్?
ఆ బిజినెస్ బొటిక్ ఓపెన్ చేసింది, ఫ్యాషన్ స్టూడియో, డిజైనర్ స్టూడియో.
ఆవిడకి మామూలుగానే డ్రెస్సింగ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ కదా.
అందుకే సో దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తుంది అని చెప్పి దాని మీద ఎంకరేజ్ చేసి అది స్టార్ట్ చేసాము ప్రస్తుతానికి.
ఓకే, అండ్ ummadi kutumbam సీరియల్లో ఆల్మోస్ట్ అంటే ఇప్పుడు మన రూపా గారు కానివ్వండి, అండ్ అంటే చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు, ఒకళ్ళిద్దరని కాదు వాళ్ళంత మంది ఆర్టిస్టులు ఉన్నారు.
యా,
మీకు ఈ సీరియల్ సెట్ లో ఎవరు మీ who is your close friend అండి?
నాకు అందరూ క్లోజ్,
అందరూ క్లోజ్ కాదు, కొందరు మాత్రమే ఎవరో మనకి బాగా కనెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు.
అందరు క్లోజ్, అందరూ మంచిగా ఉంటారు, అందరితో మంచి బాగుండదు మీ సీరియల్లో, ఎవరితో ఇలా అలా ఏం లేదు, అందరు మంచిగా ఉంటారు.
ఎస్పెషల్లీ లైక్ అంటే ఎవరి దగ్గర?
అంటే నాకు కరం బాగా అందరికంటే ఎక్కువ క్లోజ్ అయింది కరం, అంటే నా అన్న క్యారెక్టర్.
అవునా?
యా,
అండ్ ప్రతి ఆర్టిస్ట్ కి కూడా కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. అంటే ఈ క్యారెక్టర్ చేసాము, సో నెక్స్ట్ ఈ క్యారెక్టర్ చేయాలి, అండ్ ఈ క్యారెక్టర్ తోనే మనం ఆగిపోతున్నాము అని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. అలా మీరు చేయాలి అనుకున్న క్యారెక్టర్స్ ఏమైనా ఉండిపోయాయా, మిగిలిపోయాయా?
సో అన్ని వేరియేషన్ ట్రై చేయాలని నా కోరిక, అంతే.
ఓకే,
చూడాలి, ఛాన్స్ వస్తే అన్ని ట్రై చేస్తాను.
<laughs> మీరు చాలా షార్ట్ అండ్ క్రిస్ప్ గా ఎందుకు ఆన్సర్స్ చెప్తున్నారు నాకు.
అంటే నేను ఇంత కూడా మాట్లాడడం చాలా కష్టం, మీరు అడుగుతున్నారు కాబట్టి ఈ ఆన్సర్ అన్న ఇస్తున్నాను నేను.
మరి శోభా గారితో ఎలా మాట్లాడతారు మీరు? ఆవిడ ఫుల్ టాక్టివ్ కదా.
కానీ ఇంట్లో అంతే, తను కూడా చాలా సైలెంట్.
అవునా, తను చాలా సైలెంటేనా? ఓకే. అండ్ మీ మామూలుగా ఇక్కడ సెట్కి వచ్చిన తర్వాత వన్స్ మీకంటే లైక్ హెల్దీ అట్మాస్ఫియర్ అని చెప్పేసి ఆల్రెడీ అర్థమవుతూ ఉంది.
యా
కాకపోతే ఏంటంటే ప్రతి చోట కూడా ప్లస్లు మైనస్లు రెండు ఉంటూనే ఉంటాయి. అయితే ఇక్కడ నేను ఇండస్ట్రీ గురించి మాట్లాడుతున్నాను, ఇది కంప్లీట్ గా ప్రొఫెషనల్ గానండి. తెలుగు ఆర్టిస్టులు ఉన్న ఈ టైంలో జీ తెలుగులో ఎక్కువగా compare to other channels Kannada ఆర్టిస్టులు ఎక్కువగా ఉంటారు అని చెప్పేసి బయట వినబడుతూ ఉంటుంది.
యా
దానికి మీరు ఏమంటారు?
ఏమంటాను, తెలుగు వాళ్ళకి కూడా ఛాన్సులు వస్తే బాగుంటుంది అంటున్నాను.
ఓకే,
చాలా తక్కువ ఉన్నారు నిజమే, మీరు అడిగింది కరెక్టే. రావాలి, ఇక్కడ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే చాలా బాగుంటుంది ఇంకా.
Because చాలా మంది సీనియర్ ఆర్టిస్టులు మాకు కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు, కన్నడ వాళ్ళు వచ్చేసారు, అసలు మాకు క్యారెక్టర్స్ లేవు, ఒకవేళ ఉన్నా కానీ మాకు ఇవ్వట్లేదు అని చెప్పేసి.
యా,
అయితే yashwanth గారు, మీకు ఎప్పుడైనా కానీ అలాగా క్యారెక్టర్స్ అనేవి మీ దాకా వచ్చేసి వెనక్కి వెళ్ళిన ఆ టైం ఏమైనా చూసారా మీరు? అలాంటి డేస్ ఎప్పుడైనా?
ఏమో నేను పెద్దగా పట్టించుకున్నాను నేను, వస్తే నాకు వస్తే చేస్తా, లేకపోతే లైట్ తీసుకుంటాను అంతే.
ఓకే, సో telugu serials కాకుండా అదర్ లాంగ్వేజెస్ లో ఏమైనా సీరియల్స్ కానీ మూవీస్ కానీ?
లేదు, ఎప్పుడు చేయలేదు.
అంటే జీ తెలుగులో జనరల్ గా అదొక ఫెసిలిటీ ఉంటది కదా, హీరో ఇప్పుడు మీలాంటి స్మార్ట్ అబ్బాయి ఏంటంటే బయటకు వెళ్ళాడు అంటే మీలో కొంచెం మలయాళీ ఫేస్ కట్స్ కూడా కనబడతా ఉంటాయి నాకు.
కొద్దిగా తమిళ్.
మలయాళం వాళ్ళు చాలా తొందరగా అడాప్ట్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువ. ఇప్పుడు మీరు కానీ ధనుష్ గారు కానివ్వండి. సో ధనుష్ గారు ఆల్రెడీ హీస్ డూయింగ్ కదా.
Yeah, చేశారు. Mm.
అండ్ మీకు అలాంటి ఆఫర్స్ ఏమి ఇంకా రాలేదా?
అంటే వచ్చాయి, తమిళ సీరియల్స్ వన్ టూ వచ్చాయి, కానీ నా- ఎప్పుడు అడిగారు తమిళ వచ్చా అంటే రాదని చెప్పాను. సో వాళ్ళు కూడా వేరే ఆప్షన్కి వెళ్ళట్టున్నారు అంతే.
ఓ, సీరియల్లో చేయాలి అంటే కంపల్సరీ లాంగ్వేజ్ తెలిసి ఉండాలా?
అంటే వాళ్ళు అడుగుతారు, అడిగినప్పుడు ప్రాంప్టింగే ఉంటుంది ఎలాగైనా. సో అడిగినప్పుడు లేదంటే నేను మేనేజ్ చేస్తాను అది అని చెప్పొచ్చు, కానీ డైరెక్ట్ చెప్పేసాను రాదండి నాకు తమిళ, కానీ ట్రై చేస్తాను అని చెప్పాను అంతే. సో వాళ్ళు అసలు రాదేమో అనుకుని వాళ్ళు వేరే ఆప్షన్కి వెళ్ళి ఉంటారు అంతే.
ఓకే, సో అలా వెళ్ళడమే కానీ ఇక్కడ తెలుగులో కూడా జరుగుతుంటాయి. కాకపోతే మీరు మరీ అంత అయితే ఏం పట్టించుకోరు.
Mm.
జనరల్ గా చాలా మంది తీసుకొని దాన్ని డిప్రెస్ అయిపోయి ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా, మీ దగ్గర నుంచి అలాంటివి
లైఫ్ లో హ్యాపీగా వెళ్ళిపోవాలి అంతే, ఎక్కువ ఆలోచించాను నేను.
నైస్ అండి. సో మొత్తానికి ummadi kutumbam serial గురించి మాకు ఏదైనా మంచి మాటలు ఒక రెండు చెప్తారా?
ummadi kutumbam serial నుంచి మంచి మాటలు అంటే ఒక మంచి సీరియల్, జనాలందరూ చూస్తున్నారు, ఇంకా చూస్తారు, చాలా బాగుంటుంది సీరియల్, కంపల్సరీ చూడాలి అంతే.
సో నైస్ ఆఫ్ you అండి, రియల్లీ వండర్ఫుల్ అండి. Thank you so much.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.